అవ్వా! జాతీయ జెండాల మధ్య బూజును ఊడ్చే చీపురు కర్రనా? దుగ్గొండి ఘంటారావం. దేశ ప్రతిష్టకు చెందిన జాతీయ జెండాకు బూజునుడిచే బూజుకర్రకు ఏమాత్రం తేడానే లేదా అన్నట్టుగా దాపురించిన పరిస్థితి ఘంటారావం కంటపడింది. శనివారం మండలంలోని లక్ష్మీపురం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గల సమావేశపు గదికి ఎదురుగా జాతీయ జెండాలను అగౌరవపరిచేలా అవ్వా ఇంత దారుణమా అంటూ ఆశ్చర్యానికి గురిచేసి ఇదేమిటని ప్రశ్నించేలా జాతీయ జెండాల సరసన బూజునుడిచే చీపురు కర్రను ప్రతి ఒక్కరికి దర్శనమిస్తోంది. దీన్ని బట్టి చూస్తే ఎంపీఓ జీపీలను పర్యవేక్షణ చేసే తీరు ఎంతలా ఉందో అర్థమవుతోంది. గ్రామ స్పెషల్ ఆఫీసర్ పాలనతో పాటుగా జీపీ కార్యదర్శి గ్రామానికి అందిస్తున్న సేవలు కూడా ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాయనేది తేట తెల్లంగా తెలుస్తుంది. ఇప్పటికైనా సంబంధిత పై అధికారులు గ్రామ పంచాయతీలో ఉన్న జాతీయ జెండాలను గౌరవించేలా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ చూసిన ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు.